Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే మనం తిరుమల కొండల్లో ఉన్నాం కదండి. ఈ తిరుమల కొండలలో చూడదగ్గ ప్రదేశాలలో ఈ japali కూడా ఒకటండి. అయితే japaliకి వెళ్ళాలంటే వెహికల్స్ ఏమీ వెళ్ళవండి, మనం మెట్ల ద్వారానే వెళ్ళాలి. అయితే ఇలా కొంచెం మెట్ల ద్వారా టూ కిలోమీటర్స్ దాకా అవుతుంది డిస్టెన్స్. అంత దూరం వెళ్ళాలంటే కొంచెం పెద్దవాళ్ళకి ఇబ్బందేనండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి, పిల్లలు చాలా సరదాగా ఉంటుంది. అంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం మేము, చాలా ప్రశాంతంగా చాలా ప్లెజెంట్గా ఉందండి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది, నడిచినట్లే అనిపించలేదు అంత దూరం కూడా. ఇదిగోండి ఇక్కడ ఒక అతను ఒక రాయిపై ఒక రాయి పెడుతూ పేరుస్తున్నాడు కదా. అలా ఎందుకు చేస్తారు అంటే మనకు సొంత ఇల్లు లేకపోతే మనము ఒక ఇల్లు కట్టుకుంటామన్న నమ్మకంతో అలా చేస్తారు. అంటే ఇక ఆ విషయం పక్కన పెడితే ఈ japali తీర్థం యొక్క విశిష్టత ఏంటంటే, japali అనే ఒక మహర్షి ఆంజనేయ స్వామి గురించి ఘోర తపస్సు చేశారట. అలా ఆ japali మహర్షి పేరు మీదుగానే ఇది ఆంజనేయ స్వామి గుడి అయినా కూడా ఆ మహర్షి పేరు మీదుగా japali అని పేరు వచ్చిందండి. మేము ఇంకా చాలా ఎర్లీగా వెళ్ళాం కాబట్టి అంత రష్ లేదండి, ఎండ కూడా అంతగా లేదు. అంటే మేము కొంచెం సమ్మర్లో మార్చిలో వెళ్ళాం కాబట్టి కాస్త ఎండ ఉంటాయి కాబట్టి ఎండలు, మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి మాకు అంత ఎండలు ఏం లేవు, చల్లగానే ఉంది. అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మేము దర్శనం చేసుకునేప్పుడైతే నిజంగా ఒక పెద్దతనైతే వంటి మీదకి ఆంజనేయ స్వామి పూనాడేమో అనిపించింది. అంటే కోతిలాగా చేష్టలు చేస్తూ అలాగే శబ్దాలు చేస్తూ గుడి లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అలా అతన్ని చూడగానే ఆంజనేయ స్వామి అలా వచ్చారేమో అనిపించిందండి. ఇదిగోండి గుడి ముందు ఇలా హోమం జరిపించేది ఉంది. అంటే ప్రత్యేక రోజులలో ఇక్కడ హోమాలు కూడా చేస్తుంటారనమాట. ఇక్కడ ఈ japali తీర్థంలో కూడా ఈ కొండలలో వచ్చే నీళ్లతోనే ఇక్కడ వినియోగిస్తారండి ఆ నీటిని. ఇదండి japali తీర్థ విశేషాలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.